ఇంకో చిన్న ప్రశ్న, వైజాగ్లో ఇంతమంది జర్నలిస్ట్ ఉన్నా మీరు నన్నే ఎందుకు పిలిచారు?
Oh shit.
సంవత్సరం కింద నిన్ను రేప్ చేశాడని మీ ఛానల్ ceo మీద కేసు పెట్టావు, విన్ అయ్యావు. ఆ ఛానల్ నీదయింది. ఆ ceo ఇంకా జైల్లోనే ఉన్నాడు.
అవును నిజమే, అతనికి తగిన శాస్తి జరిగింది.
నిజం చెప్పాలంటే వాడొక గే. నిన్నెలా రేప్ చేయగలడు? ఆ? అందుకే నాకు నువ్వు కూడా నచ్చలే. నీలాంటి వాళ్ళకి బ్రతికే రైట్ లేదు.
ప్లీజ్ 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 నన్ను చంపొద్దు, Please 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 please.
Equal rights equal rights అని నలభై ఏళ్ల నుంచి కొట్టుకు చస్తున్నారు ఈ ఆడాళ్ళు. తొక్కలో ఈక్వల్ రైట్స్. ఈ ఈక్వల్ రైట్స్ని దాటి ఎప్పుడో వెళ్ళిపోయారు. ఈ విషయం గవర్నమెంట్కి సిస్టమ్కి ఎప్పుడు తెలుస్తుంది? రోడ్డు పైన అడుక్కునే వాళ్లల్లో ఎక్కువ మంది మగాళ్లే. కోర్టు కేసులో నానేది మగాళ్లే. క్లాస్లో సరిగ్గా చదవని వాళ్ళు మగాళ్లే. జైల్లో ఆడవాళ్ల కంటే మగవాళ్లే ఎక్కువ. మీటూలు యూటూలు అని ట్యాగులు పెడుతున్నారు. అబ్బాయిల్ని కూడా అడిగి చూడండి, వాళ్ళని ఎంతమంది హెరాస్ చేస్తున్నారో అడగండి. ఒక అబ్బాయి అమ్మాయి కలిసి సెక్స్లో పార్టిసిపేట్ చేస్తే అబ్బాయి అమ్మాయిని యూజ్ చేసుకున్నాడని అంటారు. ఏం అమ్మాయిలకి భావప్రాప్తి జరగదా? ఆ టైంలో సౌండ్స్ చేయరా? ఇలా అయితే అబ్బాయిలు అంతరించిపోతారు. చట్టాలు ఉండాలి, అవి మనుషుల్ని కాపాడాలి, అంతేగాని ఒక వర్గానికి శాపం కాకూడదు. మార్చండి. చట్టమేం నా అబ్బసొత్తు కాదు. నాకు కూడా మనుషుల్ని చంపే రైట్ లేదు. అందుకే నాలాంటి వాళ్ళకి ఈ భూమి మీద బతికే హక్కు లేదు.
Oh shit.
ఏం వెతుకుతున్నావు?
ఇక్కడెక్కడ నా గర్ల్ ఫ్రెండ్ కనిపించట్లేదు. వాళ్ళు ఏదో ఒక క్లూ వదిలేసి ఉంటారు. నాకు మీ కార్ కావాలి.
తీసుకెళ్ళు.
దీక్ష, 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 దీక్ష,
ధ్రువ, ధ్రువ,
దీక్ష, నీకేం కాలేదుగా?
టైం ఎంత అయింది?
Six forty five.
ఓ, flight miss అయింది. నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి.
ఆగాగాగు, ఏదో ఒకటి చేస్తాను, ఆగు. Hello madam,
చెప్పు ధ్రువ.
మా ఫ్లైట్ మిస్ అయింది మేడం. నేను ఈ అమ్మాయిని అర్జెంట్గా డ్రాప్ చేయాలి. నెక్స్ట్ ఫ్లైట్స్ కూడా ఏం లేవు. నాకు మీ కార్ కావాలి.
సరే తీసుకెళ్ళు.
Thank you.